పెరుగుతున్న జనాభాకు తగ్గట్లు డంపింగ్ యార్డులు లేకపోవడంతో నెల్లూరు నగరవాసులు నరకం చూస్తున్నారు. నగరంలోని మొత్తం చెత్తని ఒకే చోట డంపింగ్ చేస్తుండటంతో పెద్ద గుట్టగా తయారైంది. చెత్తను కాల్చడంతో ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చెత్తపై చిత్తశుద్ధి లేకపోవడంతో నెల్లూరులో లక్షల మంది అనారోగ్యమైన వాతావరణంలో జీవనం సాగిస్తున్నారు. నెల్లూరు కార్పొరేషన్లోని యాభై నాలుగు డివిజన్లలో రోజుకు మూడు వందల యాభై మెట్రిక్ టన్నుల చెత్త ఉత్పత్తి అవుతోంది. రోజు వచ్చే చెత్తను వాహనాల్లో ఎక్కించి ఒకే ప్రాంతంలో డంపు చేసి పెద్ద కొండలా తయారు చేశారు. చెత్త శుద్ధి కేంద్రం కోసం ఐదేళ్ల క్రితం స్థల సేకరణ చేసినా ఇంతవరకు పూర్తి చేయలేదు. చెత్త నుంచి సంపదను సృష్టించాలనే లక్ష్యంగా తెలుగుదేశం హయాంలో కార్పొరేషన్ అధికారులు పనిచేశారు. వైకాపా సర్కార్ దానిపై దృష్టి కేంద్రీకరించలేదు. ఫలితంగా దొంతాలిలో చెత్త కొండలా పేరుకుపోయింది. అయినా అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నిత్యం కాలువలు తీసేవాళ్ళు, నిత్యం చెత్త సేకరించేవాళ్ళు, నిత్యం ప్రతిరోజు కూడా ఏ రోజు కూడా ఆబ్సెంట్ లేకుండా సండేస్ కూడా పనిచేయించిన రోజు ఘనత ఎవర్రా అంటే మాజీ మే మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ గారు, అలాగే పొంగూరు నారాయణ గారు, అలాగే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్. వీళ్ళందరూ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉండింది. ఈ రోజు నిజంగా కూడా ప్రత్యామ్నాయంగా దొంతాల యార్డ్ కూడా నిండిపోయి అక్కడ నిజంగా ఒక హిల్ స్టేషన్ లాగా పెద్ద కొండలాగా తయారైపోయి ఆ చెత్త అంతా కూడా విపరీతంగా ఎక్కువైపోయి.
ఈ చెత్త పన్ను వసూలు చేసినందుకు చెత్త కనిపించకుండా, ఎక్కడ పాయింట్లలో చెత్త కనిపించకుండా చేయగలిగితే అది కొంతవరకన్నా మా దానికి అర్థం ఉంటుంది. డంపింగ్ యార్డు కూడా చాలా ఇబ్బందికర వాతావరణంగా ఉంది.
ఈ చెత్త రావడం రావడం వల్ల ఈ డంపింగ్ యార్డులు దానికి తగ్గట్టుగా డంపింగ్ యార్డులు ఉండాలి. ప్రజెంట్ బోడిగొడ తోటలో డంపింగ్ యార్డు పూర్తిగా తీసేశారు. నవపేటలో ఉన్న డంపింగ్ యార్డు తీసేశారు. ప్రజెంట్ మనకు ఉండే ఒకటే దొంతాలి. దొంతాల్లో ఇంతమంది ప్రజలకు ఇంతమంది వచ్చే కొన్ని వేల మెట్రిక్ టన్నులు చెత్త వస్తుంది. ఈ చెత్త ఒకే ప్లేస్ లో ఉండటం వల్ల అక్కడ కొంతమంది ప్రజలు లేబరు తగలబెడుతున్నారు.
చెత్త నిర్వహణ సక్రమంగా లేకపోవడంతో నగరంలో ఎక్కడా స్వచ్ఛత కనిపించడం లేదు. మురుగు కాలువల్లో చెత్త భారీగా పేరుకుపోవడంతో వర్షాల సమయంలో వరద నీరు రోడ్ల మీదకు వస్తోందని నగరవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డంపింగ్ యార్డులో చెత్తను కాల్చడంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
గుట్టలా భయంకరంగా పేరుకొని పోయింది. ఆ పేరుకొని పోయిన చెత్తను ఏంటంటే ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం వేరే దగ్గర చేర్చకుండా అక్కడనే తగలబెట్టడం వల్ల స్థానికంగా ఉండే వాళ్ళు అయితే ఆ పొగ వల్ల ఏంటంటే చుట్టుపక్కల పోయే దారులకు కానీ, చుట్టుపక్కల విలేజెస్ కానీ, టౌన్లో ఉండే ప్రజలకు కూడా భయంకరమైన వ్యాధులు, ఆ పొగ వల్ల శ్వాసకోశ వ్యాధులు ఇటువంటివన్నీ వస్తుంటాయి.
ఏ విధంగా అయితే నెల్లూరు నగరం అభివృద్ధి చెందుతూ ఉందో దాని తగ్గట్టుగానే డంపింగ్ యార్డులు గుట్టలు గుట్టలు చేరుతూ ఉన్నాయి. చెత్తని సేకరించి సెంట్రల్ గ్రూమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఏదైతే శుద్ధి కార్యక్రమం ఉందో వాటిని కూడా చేసి చేసి ఈ యొక్క నెల్లూరు నగర వాసు వాసులకు ఆరోగ్యపరమైన ఆరోగ్యకరమైన వాతావరణం తీసుకురావాలని చెప్పి ఈరోజు మేము అధికారులని కోరుతాం.
మరి ఆ డంపింగ్ చేయడము, అక్కడి నుంచి చెత్త శాఖ చెత్త టిప్పర్ల ద్వారా తీసుకెళ్లి దొంతాలి ప్రాంతంలో వేయడం, అక్కడ కొండలు కొండలుగా పేరుకుపోవడం, దుర్గంధం వెదజల్లడం చాలా దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వాటి వలన ఏంటంటే అనేక వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది.
మనకు చెత్త ఎక్కువ నిలవ ఉండిపోవటం వల్ల ఎక్కువ కాలంలో అక్కడ గనక ఏదైనా టాక్సిక్ పదార్థాలు నిలవ ఉండిపోతే అవి తగలబెట్టడం వల్ల దాని నుంచి వచ్చే విష ద్వా విష గ్యాసెస్ అవి గనక పీల్చితే మనకు చాలా ప్రమాదకరమైన జబ్బులు కానివ్వండి, శ్వాసకోశ సంబంధిత ఇబ్బందులు కానివ్వండి, చాలా కొత్త రకాలుగా వచ్చే ప్రమాదం.